అందరికీ నమస్కారం. నేను ప్రస్తుతం ప్రకృతి వ్యవసాయం చేస్తూ మరి అనేక అంశాలపైన మరి జీవిత అనుభవాలు చాలా నేర్చుకున్నాడు. ప్రస్తుతం మరి ఆరోగ్యంగా, ఆనందంగా, మరి నిజాయితీగా మనిషి ఎలా బతకాలో మరి తన జీవిత అనుభవాలను మరి తన మాటల్లో చెప్తాడు. చెప్పండి యాదగిరి గారు.
నిజాయితీగా బతకాలంటే అయ్యా మనకు ఎంతసేపున ఆరోగ్యం మంచిగా ఉండాలంటే మనం ఎట్లా తిండి మంచిది కావాలి.
ఉమ్.
ఇప్పుడు మనం తింటున్న తిండి విషమైపోయింది, మొత్తం పూర్తిగా విషమైపోయింది అయ్యా నాకు. ఎందుకంటే నాలుగు బస్తాలు ఎక్కువ పండాలని నేను ఊరి అడుగు పిండి వేస్తుంటే నేను నా స్వార్థం గురించి నేను చూస్తున్నప్పుడు ఇప్పుడు నా పిల్లలు పోయి హాస్టల్ చదువుతారు, హాస్టల్ చదువుతారు, వాడేం చేస్తుండు, కాంట్రాక్టర్ పట్టుకున్నాడు, వానికి పది రూపాయలు కానీ కల్తీ నూనెలు, కల్తీ కూరగాయలు, ఏది అన్నీ అడుగుపిండి చేసినాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఆ కూరగాయలు గిట్ట వాడు తీసుకుంటే ఒక రేటు, మన సొంటలు మామూలు తీసుకుంటే ఒక రేటు.
ఉమ్.
వాడు ఎక్కువ యాభై కిలోలు నలభై కిలోలు తెస్తాడు కాబట్టి వానికి తక్కువ ఉంటుంది రేటు.
ఉమ్. ఉమ్.
తక్కువ ఉన్నప్పుడు ఏం చేస్తాడు వాడు, ఈ ఖరాబ్ అయినాయి జర మంచిగా లేని అన్నీ వేస్తుంటారు అన్నట్టు మూట.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు చికెన్ తీసుకున్నా కానీ బయలర్ కోళ్ళ చికెన్ అంటే మంచిదేం కాదు, కానీ అది గిట్లా వేరే వాళ్ళకైతే వేరే రేటు ఉంటుంది. వాడు ఎప్పుడు తీసుకుంటాడు కాబట్టి వాడు ఒకసారి యాభై కిలోలు తీసుకుని అన్ని మంచి లేని చెడ్డాయి పడ్డాయి అన్ని మన మశానం వేస్తుంటాడు వాడు.
ఉమ్.
ఎందుకంటే పది రూపాయలు తక్కువ రావాలి, కాంటాక్ట్ బేసిక్ కదా, వానికి పది రూపాయలు మిగిలాలి, వాని కుటుంబం ఎట్లా నడుస్తుంది?
ఉమ్.
ఇట్లా వాడు వాడ మోసం చేస్తున్నా, నేను ఈడే మోసం చేస్తున్నా అంటే ఒకరికి ఒకడు మోసం చేసుకుంటున్న రోజు ఇవాళ.
ఉమ్. ఉమ్.
అందుగురించే సమాజంలో మనం మారాలి ఫస్ట్, మన స్వార్థం గురించి ఆలోచించొద్దు. మనం నలు ఇప్పుడు మన కుటుంబం ఉందయ్యా, మన కుటుంబం గురించి మనం చేస్తున్న మన స్వార్థం గురించి రేపనాడు అచానక కాలం చేసిపోతాం, ఏమైనా వస్తుందా నాకైతే కానీ చెప్పు, రాదు.
ఉమ్. ఉమ్. ఆ.
ఇప్పుడు బయట వాళ్ళైనా మనకు సమానమే, మన పిల్లలైనా సమానమే.
ఉమ్.
మనం ధర్మంగా ఉంటే మనకు బయట మన పిల్లలతో అవసరం లేదు, బయట వాళ్ళతో అవసరం లేదు. భగవంతుడు ఉన్నంతసేపు నుంచి టక్కున జీవి తీసుకపోతే దాన్ని మించింది ఏది లేదు అయితే కానీ నువ్వు స్వార్థం గురించి బతకొద్దు ఎంతసేపు ఉన్నా.
ఉమ్. ఉమ్.
సమాజం గురించి బతకాలి, నలుగురికి సేవ చేయాలి, నలుగురికి ఆలోచనలు ఇవ్వాలి. కానీ స్వార్థం గురించి కుటుంబం గురించి బతితే మొత్తం అన్యాయం అయిపోతారు మనుషులు.
ఉమ్.
ఆరోగ్యం మంచిగా ఉండాలంటే మనం
ఏం చేయాలి?
ఏం చేయాలంటే అడుగు పిండే కానీ డిఏప్లే కానీ వేసుకోవద్దు. మనం పంటలు మంచి పంటలు పండించుకోవాలి, అవి కొద్దిగా పండుతాయి, మనం ఫస్ట్ ప్రయత్నం చేయాలి.
పంటలు మంచి పంటలు పండించాలి. న్యాచురల్
పండదని ఎవరు చెప్పారు మీకు అయితే కానీ మీ
న్యాచురల్ క్రాప్స్. ఉమ్.
అవి వేయంగానే పంతలు వాయ్.
తాత ముత్తాతలే పండించిన వాళ్ళు వాళ్ళు అయితే వాళ్ళు పండించిన వాళ్ళే వాళ్ళే అజ్ఞానాల్లో పడిపోయారు మీకు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇది వేయటం వల్ల ఎక్కువ పంట వస్తుంది, అడుగు పిండి వేయటం వల్ల ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది అన్నట్టు.
ఉమ్.
ఎక్కువ వస్తుంది, అది ఎంత తింటే సకదనమే ఉంది అయితే కానీ.
ఉమ్.
ఇప్పుడు ఆవు పాలు గంటెడైనా చాలు అనేది పద్యం ఎట్లా ఉంది అయితే, తిన్నది బుక్కెడైనా కానీ ఆరోగ్యం ఉంటే మంచిగా ఉండాలి.
ఉమ్. మంచిగా ఉండాలి. ఉమ్.
మంచిగా లేనప్పుడు ఇలాంటి కచ్చర తింటేంది తినకుంటేంది. మనిషి వందేళ్ళు నూట ఇరవై ఏళ్ళు బతకాల్సిన మనిషి సమాజంలో ఇవాళ ముప్పై ఏళ్లకు మనిషి ఆరోగ్యాన్ని కోల్పోయి ముప్పై రోగాలు వస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
ముప్పై రోగాలు వచ్చినప్పుడు ఎట్లా చెప్పు?
ఉమ్.
అందుగురించి ఆరోగ్యాన్ని మించిన ఆస్తి లేదయ్యా.
ఉమ్.
అందుగురించి మనం మనం మంచి ఆహారం తీసుకోవాలి.
మంచి ఆహారం తినాలి. ఇంకేం చేయాలి ఆరోగ్యంగా ఉండాలంటే?
చిన్నప్పుడు మనకు ఆరోగ్యంగా ఉండాలంటే పాలు తాగాలి, పెరుగు ఇవన్నీ తీసుకోవాలి మనం.
అవి కూడా మరి అవి కూడా ఇంజ ఇప్పుడు ఆ జంతువులకు కూడా పాలు కానీ మరి పాలు కూడా కల్తీ వస్తున్నాయి అంటారు.
పండ్లే కానీ ఫలాలే కానీ మనం కూరగాయలే కానీ కల్తీ వస్తున్నాయి మరి కెమికల్స్. ఇప్పుడు అందరు పోయి సిటీలో ఉన్నప్పుడు ఎట్లా వస్తుంది చెప్పు? ఎంత డోసు ఇచ్చినా కానీ సరిపోవట్లే. ఆ కెమికల్ గిట్లా ఒక్కోసారి అందరిలో అవుతాం కానీ కెమికల్ తోటి వచ్చినా కానీ అట్లా. అందుగురించి అందరు పోయి ఒక్కడ పట్టణాలు చేరినప్పుడు జనం పల్లెటూరులో లేరు. ఇవాళ ఏదైనా ఆపద సాపద అంటే ఓడు వస్తూ లేడు. అందు ఒకరిని చూసి ఒకడు ఒకరిని చూసి ఒకడు గొర్రెల గుంపులు ఎక్కడ గుంపులు గుంపులు నిండిపోయారు సిటీలల్లో. ఎట్లా చెప్పి ఎక్కడి నుండి వస్తుంది చెప్పి అవుతాం కానీ.
మరి అంతా ఫోన్లు, తర్వాత మరి వ్యాయామం లేదు, ఎక్సర్సైజ్ లేదు, కష్టం లేదు. మరి ఆరోగ్యంగా ఉండాలంటే ఎట్లా?
ఎంతసేపు నా బయలుదేరి కోళ్ళు లెక్కన తింటుండు కమ్ముగా ఉంటాడు, చూస్తుంది కదా మనిషి కమ్ముగా గాంభీర్యంగా కనపడుతుండు, ఏం లేదు లోపల పట్టే లేదు అసలు, దమ్ము లేదు అసలు మనిషికి. అందుగురించి గుండె ఉగిన అయిపోతుంది. చిన్నప్పుడు మనం పసలకాడికి పోయినా ఏడికి పోయినా ఉరుకులో పెట్టేది, ఆటలు ఆడేది, కబడ్డీ ఆడేది, కోతికొమ్మ ఆడేది, ఎన్నో చేసేది పనులు. మనం ఆరోగ్యంగా చిన్నప్పుడు ఉండేది. ఇప్పుడు లేదైతే మన పిల్లలు మొత్తం మా బెకారుగా పెరుగుతున్నారు అయితే కానీ బయట కోళ్ళ కానీ అద్మానం అయిపోయారు వాళ్ళు. అందుగురించే మనం తిండి పంటలు మార్చుకోవాలి ఫస్ట్. పంటలు మార్చుకొని మనం ఓపికతోటి మనం బతకాలి. మన పిల్లలకు నేర్పాలంటే మనం ఫస్ట్ ఓపికలో ఉండాలి. మనమే రోజు ఈ పది ఎకరాల పొలం పెట్టుకొని రోజు మందు షాప్లో కూర్చుంటే ఎట్లా పిల్లలు ఎట్లుంటారు? నువ్వు మందు తాగుతున్నావు, వాడు నీకన్నా ఎక్కువ ఇంకా వంద రెట్లు ఎక్కువ తాగుతున్నావు వాడు మందు. ఆ మందు మంచిదానికి నువ్వు తాగుతున్నావు, వాడు తాగుతున్నావు, తప్పే ఉంది దాంట్లో అయితే కానీ మంచి జాడ నువ్వు తాగుతున్నావు కదా. అందుగురించి వాడు మనం చేసిన పనులే వాళ్ళు చేస్తారు అయితే. అందుగురించి ఆరోగ్యాన్ని మించిన ఆస్తులు ఇవ్వండి. అందుగురించి చిన్న చిన్నగా మీలో మార్పు రావాలి. మీ తల్లిదండ్రుల మాట వినకండి. గురువు ఆజ్ఞ గొప్పది. గురువు మాట వింటే మీరు బాగుపడతారు. కానీ తల్లిదండ్రుల మాట వింటే ఎంతసేపు వాళ్ళు కుట్లు కుట్టర్లే నేర్తారే. ఎనిమిది పంచాయతీ పెట్టుకోవాలి, ఎనిమిది పంచాయతీ ఇట చేసిన రాడు, అట చేసిన మనకు అట్టాడు, ఆడు ఎన్నో చేసిండు అవుతాం కానీ ఈ ఏదో లోపం ఉంటేనే చేస్తారు అవుతాం కానీ ఎవరిది ఏముండదు. కొంచెం మనం గిట్ట ఆలోచించాలి. ఉట్టేనే సపట్లు రెండు రెండు దిక్కుల మోతేగా ఒక చేతితో మోగదుగా. అట్లా అందుగురించి తల్లిదండ్రులు కుళ్ళు కుట్టలు నేర్పుతారంట. అందుగురించి ఆ తల్లిదండ్రుల మాట వినకుండా మీరు యూత్కు నేను చెప్పాల్సింది ఏంటంటే మీరు ఆరోగ్యంగా ఉండాలంటే ముందు భవిష్యత్తు గురించి మీరు యూత్ ఆలోచించాలి. ముసలోళ్ళు కాదు, ముసలోళ్ళు అజ్ఞానంలో పడిపోయారు, వాళ్ళ దిమాగ్ పనిచేయదు. వాళ్ళు ఎంతసేపు మీ గురించే చేస్తున్నామంటారు కానీ మిమ్మల్ని ఆగం చేసి పోతురు వాళ్ళు, భావితరాలకు నాశనం చేస్తున్నారు వాళ్ళు. ఏ గవర్నమెంట్ చెప్పదు, ఎవరు చెప్పరు. మీలో మార్పు రావాలి. వ్యవసాయం ఉన్నోడు ఖచ్చితంగా వ్యవసాయం చేసుకొని తీరండి. పిల్లలకి ఇట్లా ఇస్తారు. ఎందుకంటే ఇప్పుడు కరువు వచ్చింది. ఆనాడు పిల్లలు ఒకరిని చూసి ఒకరు పిల్లలు తీయించుకోరు, ఎక్కడ పోతారు పాపం అయితే కానీ దరిద్రం. చాలా మంది పిల్లల కాన్పులు తీయించుకోరండి. తీసుకోవడం వల్ల మొత్తం ఆడవాళ్ళ సంఖ్య తగ్గిపోయింది. అట్లా అందుగురించే పంటలు మార్చుకోవాలి. మనం ఆరోగ్యంగా ఉండాలంటే అడవిలో ఉండాలి. అడవిలో ఉంటే ఆరోగ్యంగా ఉంటామండి. ఎక్కడ పోయినా కానీ ఏ సిటీలు పోయినా కానీ ఏం లేదండి, పచ్చి అబద్ధాలు ఆడాలి. గంటకు ఎన్ని అబద్ధాలు ఆడతాం అనేది తెలియదు ఆ సిటీలో ఉంటే. అవతలని మోటివేషన్ చేసి బతకాలి. ఎందుకండి ఆ బతుకు ఆ బతుకు బతికిన దానికన్నా లేకపోవడం మంచిదండి. కానీ ఏదున్నా ఈ మానవ జన్మలో గొప్పదండి. మానవ జన్మలో చేసుకున్న పుణ్యం అన్ని జన్మలలో అవసరం వస్తుందండి. ఎందుకంటే కొన్ని కుక్కలు ఉంటాయండి, కుక్కలకు కొన్నిటికి ఆహారం దొరుకుతుంది, కొన్నిటికి ఆహారం దొరకదు. అంటే మానవ జన్మలు చేస్తున్న కర్మ. ఒక కుక్కనైతే కుక్కలు కరుస్తుంటాయి, కొన్ని ఒకడు పసల దాతాడు, కొన్నిటి నీళ్ళు పెట్టాడు వాడు, కొన్ని గుడ్డిగా వస్తాయి, కొన్ని అన్ని లోపాలంటే మానవ జన్మలు చేసుకున్న కర్మని బట్టే. ఒకడు గుడ్డిోడు వస్తాడు, ఒకడు ఎడ్డోడు వస్తాడు, ఒకడు అన్ని మోసాలు చేయటం వల్లే వేరే జన్మలు అట్లా వస్తుంటారండి. అందుగురించే మనం మానవ జన్మల్లో పెద్ద జ్ఞానంలో చాటి మనం మానవ జన్మలో ఆలోచించాలి. ఎంతసేపు ఎదుటి వాళ్ళని మోసం చేయొద్దండి. ఒకరిని చూసి ఒకడు మోసం చేస్తుండ, వాడు ఏం చేస్తుండు వాడిని బట్టి వానికన్నా వంద రెట్లు ఈడు ఎక్కువ చేస్తుండు. కానీ అరాచకాలు చేయకండి, భూముల కానే కానీ దేనికనే కానీ సందులనే కానీ బొందులనే కానీ చాలా మంది పంచాయతీలు ఇంతదానికి అంతదానికి కెలిగించుకుంటారు కావాలని. చాలా తప్పండి, వినాశనం అండి, నా నాశనం అండి. అది చాలా కరెక్ట్ కాదండి. వాని మాటలు వీని మాటలు వాడు పూట గడవాలని మనకు పంచాయతీలు పెడుతుండే వేరేటోళ్ళు పెద్ద మనుషులు గిట్ట ఎవరు కరెక్ట్ లేరండి. పెద్ద మనిషి అంటే ఎలా ఉంటాడండి? పెద్ద మనిషి వాడు కరెక్ట్గా ఉండి అవతలని చెప్పడం ధర్మం అవుతాం కానీ కానీ వాడేం చేస్తుండంటే వాడిని పూట గడవాలని వాళ్ళు అయిపోయే పంచాయతీ వాడు ఇంకా రెండు మూడు రోజులు చేస్తుండు. ఆ పెద్ద మనుషులు గిట్ట బోకరేషం వేస్తున్నారు, డబ్బులు తీసుకుంటారండి. ఒక పంచాయతీ మాట్లాడి డబ్బులు తీసుకుంటారు. ఏదైనా విడాకులు వస్తేనే వాళ్ళ కాంచి ఎక్కువ వసూలు చేపిస్తారు, ఈ లక్ష లక్షలు వీళ్ళు తీసుకుంటారు, నాశనం అయిపోతారు. ఎంతసేపున మాట సాయం చేయాలి, మోసం చేయొద్దు. నీకు టైం ఉంటే పోయి వానికి సాయం చేసిరా, కానీ వాని కాడ లంచగొండితనం చేయొద్దండి. చాలా మంది ఇప్పుడు ఇడిపించుకుంటే చాలా మంది అయితే అదొక బిజినెస్ అయిపోయింది వాళ్ళది, బోకర్లది. కానీ తప్పండి, అది మన పిల్లలకు ఉసురు తాకుతుందండి, ఎక్కడా పోదు. అందుగురించే ప్రతి ఒక్కరు సిటీకి ఎక్కువ వెళ్దాం అనుకున్న వాళ్ళు ఆలోచన చేయండి, నా మాటలు వినండి, మీరు మీ తల్లిదండ్రుల మాటలు వినకండి. ఎందుకంటే మనకు భూమి ఉంటే భూమిలో పోరాడండి, తల్లి మీద పోరాడినోడు ఎప్పుడు వెనకకు పోడండి. ఎందుకంటే మనం మీకు వ్యవసాయం గురించి నేనేం చే కొద్దిగానే మీరు మీ ఇంటి వరకు స్టార్ట్ చేయండి. ఒకసారి పది ఎకరాలు ఉండి మీకు ఇరవై వంద ఎకరాలు ఉన్నా ఏం లేదు, ఎంత ఉన్నా నీది నాది అని అనుకోవటం వరకే కానీ నీది నాది ఏం లేదు, అంత భగవంతుందే ఇది. మనం ఈ కాగితాల మీద రాసుకున్నాం, గవర్నమెంట్ రాసింది, వాడేం దేవుడు కాదాడు. మనం రాసుకున్నాం ఈ భూమి నీది, ఈ భూమి నాదని. నాది నీది ఏముంది రా భయ్, ఎంతో మంది వస్తుంటారు పోతుంటారు, ఏం లేదు దీంట్లో. అంతా అజ్ఞానాల బట్టి మనం చేసుకున్న సిస్టమ్, మనం చేసుకున్న ఇవన్నీ రాంగ్ సిస్టాలు మొత్తం. అందుగురించే మనం కుల మతాలతో ఇక్కడ కులాలు ఉన్నాయండి, కొన్ని కులాలు మన భారతదేశంలో. అందుగురించి ఆ రోజులలో ఎందుకు తప్పులు జరగలేవు అంటే ఒకరిది ఒకడు మార్పిడి ఇచ్చుకునేది అన్నట్టు. అందుగురించే ఎక్కడోడు అక్కడనే ఉండిపోయిండు. ఏంటంటే బయట దేశ వాళ్ళు వచ్చి చదువుని తయారు చేసిండ్రు, వాళ్ళు మనం ఆగం చేసిపోయారు, మొత్తం ఇంగ్లీష్కి ఎగబెట్టించారు, పెట్టించి మొత్తం బయట దేశాలు పోతురు, ఇక్కడ లేకుండా మొత్తం అక్కడనే వెళ్ళిపోతురు. ఒకరిని చూసి ఒకడు వాడిపోయిందంటే ఈడు పోవాలి, లాస్ట్ కోసం నా కొడుకు చూస్తాడు, నాకు ఎవడు చూస్తాడండి అయితే కానీ నీ కొడుకు నిన్ను చూడాలి అయితే మంది నిన్ను చూస్తారు అయితే కానీ ఏడాది నేర్చుకురండి ఈ తెలివి మీరు. అందుగురించి తప్పు. అందుగురించే పిల్లలు వ్యవసాయమే ఇంపార్టెంట్ అండి. వ్యవసాయంలో ఎన్నో జీవులు పెరుగుతుంటాయి, ఎంతో సేవ ఉంటుంది, భగవంతుడు మెచ్చుకుంటాడు, విన్నావా? అందుగురించే వ్యవసాయం ఇంపార్టెంట్ మనకు. ఆ రోజులలో సిటీకి పోకున్నా కానీ మనం ఎక్క ఒక పది కిలోమీటర్లు పోతే అన్నీ దొరికేది మనకు.
అలాంటిది ఇవాళ ఎక్కడెక్కడనో పట్టణాలు పల్లెటూరు ఎక్కడెక్కడనో పోవాల్సి వస్తుందండి. పొద్దున్న లేస్తే ఊ అంటే సిటీ కురకవాల్సి వస్తుంది. అసలు ఏందండి కర్మ, అసలు ఏంది ఈ సమాజం ఇలా వచ్చింది అసలు? రైతులకు మేలు చేయకుండా రైతు బునాదండి, వీడు లేకుంటే వాడు లేడండి, వాడు లేకున్నా వీడు ఉంటాడండి, వానితో అవసరమే లేదు అయితే. కానీ ఇప్పటికిప్పటి బోర్లు ఇవన్నీ బంద్ పెడితే దెబ్బకి పైకే వస్తాయి నీళ్ళు చెప్పాలంటే. అంతకుముందు ఒక బావి మీద ఒక పన్నెండు మంది ఇరవై మంది బతికేది అయితే కానీ ఎంతసేపు మనం మిట్ట పంటలు శాశ్వతం మనకు, తరిపొలం కాదు. ఇవాళ నీళ్ళు ఇచ్చినా నేను ఇది ఇచ్చినా ఏమి ఇచ్చినావా నువ్వు, అన్ని ఇచ్చి మొత్తం ఆగం చేసిపోతున్నావు జనాన్ని. కరువు పని పెట్టి ఈ పని పెట్టి మొత్తం ఆగం చేస్తున్నావు జనం, మొత్తం తేడా చేసుకుని మొత్తం కరువు వచ్చింది పరిస్థితి. అన్నదమ్ములు ఐకమత్యం లేకుండా ఏంది ప్రజలు అంత దుర్మార్గమైన ఆలోచన. ఎంతసేపు ఎదుటి నెట్ట చంపాలి, ఎదుటి నెట్ట పంచాయతీ పెట్టుకోవాలి, కేసుల పాలు మన్ను మశానం ఈ కోట్ల చుట్టూ తిరుగుడు, ఇదేం పరిశాన్ బే. అంత తృప్తి లేని జీవితంలో అనుభవిస్తారు. ధనం పెరిగితే తృప్తి ఉండదు, ధనంతో దరిద్రం అది. ధనం ఎంత ఉండాలో అంతే ఉండాలి, ఆస్తులే కానీ ఏదే కానీ. ఆస్తులతోటి మనిషి ఎప్పుడైనా సంతోషంగా ఉండడు, చెప్తున్నా యూత్కు. ఎందుకంటే గంజాయే కానీ మీరు డ్రగ్సే కానీ మందే కానీ దాన్ని జోలికి పోకండి, అది మంచిది కాదు, పాయిజన్ విషం. వాడు ఎట్లా తయారు చేస్తున్నా ఏం సంగతి ఏం తెలుసు అండి. ఒకడు శీమిడి వేస్తాడు, ఒకడు మూతం, అంత గజర కచరా పనేస్తాడు. అవని ఎవరు చూస్తాడండి అవన్నీ? మన ఇంటికాడ కొన్ని మన ఇంట్లోనే కొన్నిసార్లు శుభ్రంగా చేయలేకపోతాం, కానీ కోట్లలోకి తయారవుతుంది, ఎట్లా శుభ్రంగా ఉంటుంది అది? అంత కచరా తినుకుంటా పెద్ద పెద్ద హోటళ్ళు బీటళ్ళు ఏందండి అంత కచరా? నోటికి రుచులు ఉంటాయి కానీ ఆరోగ్యం కోల్పోతున్నారు. అంత పిజ్జాలే కానీ బర్గర్లే కానీ అలాంటివి తినకండి, పాయిజన్. ఎంతసేపున మీరు నాటుకోళ్ళు ఇలాంటివి తినండి. జై శ్రీరామ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.